ఇదైతే హనుమాన్ తేరు. ఇది ఎందుకు కట్టారు, ఏం చేశారు అనేది ఫుల్ వీడియోలో చూడండి. హాయ్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Charanya Vlogs. ఎక్కడికి వెళ్తున్నావు చరణ్య?
గుడికి.
ఏ గుడికి వెళ్తున్నావు?
జై హనుమాన్.
గట్టిగా చెప్పు.
జై హనుమాన్ గుడికి.
అవునా? భలే రెడీ అయ్యావే, నీ డ్రెస్ భలే ఉందే.
Thank you.
ఇప్పుడైతే టెంపుల్కి వెళ్దాం పదండి. ఈ టెంపుల్ అయితే మెయిన్ రోడ్లోనే ఉంటుందండి, హనుమాన్ టెంపుల్. ఇదేనండి టెంపుల్. విగ్రహం చూడండి ఎంత పెద్ద విగ్రహము. హనుమాన్ విగ్రహానికి ముందు సైడు రాముడు, సీతమ్మ, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి చిన్న చిన్న విగ్రహాలు అయితే ఉంటాయండి. అక్కడే మేము ఫస్ట్ దండం అయితే పెట్టుకొని హనుమాన్ విగ్రహం చుట్టూ ఐదు ప్రదక్షిణలు అయితే చేసామండి. హనుమాన్ విగ్రహాన్ని హైలైట్ చేయడానికని జస్ట్ సింపుల్గా సంపంగి మాల, తులసి మాల వేశారండి విగ్రహానికైతే. మేమైతే పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టేసుకున్నామండి. విగ్రహానికి చుట్టూ ఫ్లవర్స్తో చాలా బాగా డెకరేట్ చేశారు. ఇవైతే కింద ఉన్న విగ్రహాలండి. హనుమాన్కి ముందు సైడు రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి విగ్రహాలండి. ఇక్కడ పూజ అయిపోయాక కొబ్బరికాయ అయితే కొట్టుకొనేసి లోపలికి దర్శనానికి అయితే వెళ్ళామండి. ఈ టెంపుల్లో నవగ్రహాలు కూడా ఉన్నాయండి. ఇవి నవగ్రహాలండి. ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్తే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇది చూడండి, డెకరేషన్ చూడండి, ఫ్రూట్స్తో అయితే చేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఆ ఫ్లవర్స్ కలర్స్ కూడా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో చేశారు. లోపల కూడా సేమ్ అట్లాగే డెకరేట్ చేశారండి. ఇదైతే మెయిన్ టెంపుల్ అండి. బయట ఎట్లా డెకరేట్ చేశారు, లోపల కూడా అట్లాగే డెకరేట్ చేశారు. చాలా ఫ్లవర్స్తో చేశారండి. అదిగోండి కనిపిస్తున్న ఆంజనేయ స్వామి విగ్రహం. ఆంజనేయ స్వామి విగ్రహం చూడండి ఎంత కలగా ఉందో. అవి మొత్తం ద్రాక్షలండి. గ్రీన్ ద్రాక్ష అండ్ బ్లాక్ ద్రాక్షతో ఫుల్ డెకరేట్ చేశారు. విగ్రహం చుట్టూ అయితే ఫ్లవర్స్తో ఫుల్ బార్డర్ లాగా డెకరేట్ చేశారండి. ఆ స్వామి అంత కలగా ఉన్నారు కాబట్టి అందరూ వీడియోస్, ఫొటోస్, వీడియో కాల్ కూడా చేశారండి. ఏకంగా పూజారినే ఫొటోస్ తీస్తారా అని అడిగారండి. అంత కలగా ఉంది విగ్రహం. ఇక్కడ నాకు ఒక డౌట్ అండి. జనరల్గా కనకాంబరాలు ఒక్కటే ఏ దేవుడికి వెయ్యకూడదు అని అంటారు, కానీ ఇక్కడ ఆంజనేయ స్వామికి అయితే వేశారు. అది ఎందుకో నాకు తెలీదు. మీకేమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. మేమైతే అర్చన చేయించుకొని దర్శనం అయితే చేసుకొని బయటకైతే వచ్చామండి. చూడండి బసవన్నలంతా వచ్చేస్తున్నారు. అంటే వెనకాల తేరు వస్తుందండి. అదిగోండి అదేనండి తేరు అంటే. కొన్ని ఏరియాలో రథం అని కూడా అంటారు. తేరు గుడి దగ్గర నుంచి బయలుదేరక ముందే ఫస్ట్ అయితే బసవన్నలు బయలుదేరుతారండి. బసవన్నలు అంటే గంగిరెద్దులు. ఇదిగోండి ఇవేనండి.
ముందు బసవన్నలు పోతుంటే వెనకాల తేరైతే వస్తుందండి. ఇదైతే గుడి దగ్గర నుంచి వెళ్ళి ఇది రిటర్న్ వస్తుందండి. మేము వెళ్ళేప్పటికే అది తేరైతే బయలుదేరిపోయింది. ఇదైతే రిటర్న్ వస్తుంది, అంటే టెంపుల్ దగ్గరికి వస్తుంది. ఫస్ట్ అయితే బసవన్నలు ముందైతే వెళ్తూ ఉంటాయి. తర్వాత అయితే ఇట్లా రోపు కట్టేసి ఉంటారండి. తేరుకు కడతారండి. ఇప్పుడు ఆ రోపుని మనుషులంతా పట్టుకొని ఆ తేరుని లాక్కొస్తారనమాట. ఇదిగో చూడండి ఎంత పెద్ద రోప్ కట్టారు. ఊరేగింపు అంతా అయిపోయిన తర్వాత తేరుని తీసుకొచ్చి గుడి ముందు అయితే నిలుపుతారండి. అదంతా ఫ్లవర్స్తో డెకరేట్ చేసింది. అక్కడ జై శ్రీరామ అని రాసింది కూడా ఫ్లవర్స్తోనేనండి. అలా ఎలా రాస్తారు కానీ చాలా బాగా రాస్తారండి. ఎవ్రీ ఇయర్ చూస్తూనే ఉంటాము. ఇది మొత్తం ఈ తేరు మొత్తం పదకొండు ఫ్లోర్స్ అయితే ఉందండి. చూడండి ఎంత పెద్దగా కట్టారో అసలు. ఇది ఎవ్రీ ఇయర్ సేమ్ ఐటమ్స్తోనే కడతారండి. ఇది మొత్తం ఇప్పుడు ఇప్పతీసి ఈరోజు జాతర అయిపోయింది కదా, అవి మొత్తం పార్ట్స్ పార్ట్స్గా డివైడ్ చేసి అదొక ఏరియాలో బాగా సెక్యూర్గా పెడతారండి. తిరిగా నెక్స్ట్ ఇయర్ సేమ్ అవే తీసుకొచ్చి దాన్ని అట్లాగే లెవెన్ ఫ్లోర్స్ కట్టి తిరిగా ఫ్లవర్స్తో డెకరేట్ చేస్తారు. ఈ తేరు మొత్తం చెక్కలతో చేసిందండి. అంటే మొత్తం లెవెన్ ఫ్లోర్స్ వుడ్తో చేసిందేను. తేరైతే చూసుకొని మేమైతే అన్నదానంకి అయితే వెళ్ళామండి. ఇక్కడ ఎవ్రీ ఇయర్ అన్నదానం అయితే చేస్తారు. ఇక్కడ కర్ణాటకలో అన్నదానం కానీ ఏ ఫంక్షన్లో అయినా సరే ఫస్ట్ అయితే రాగి ముద్ద ఉంటుందండి. రాగి ముద్ద అంటే ఓన్లీ రాగి పిండితోనే చేస్తారు. దానికి కాంబినేషన్గా బాలచారు చేస్తారండి. చాలా బాగుంటుంది. వాళ్ళైతే ఎక్కువ అదే తింటారు. రైస్ అయితే చాలా తక్కువ తింటారండి. తర్వాత అన్నదానం అయితే చేసేసుకొని మేము బయటకైతే వచ్చాము. ఇక్కడైతే ఈ చిన్న గొర్రె అయితే ఉన్నిందండి. అది అసలు చూడ్డానికి చాలా అంటే చాలా ముద్దుగా ఉంది. దాంతో చాలాసేపు ఆడాము నేను మా పాప. మా పాపని దాని పక్కన నించో ఫోటో తీస్తాను అంటే లేదు నేను నించోను నాకు భయమేస్తుంది అంటూ అసలు నించోనే నించోలేదండి. చూ చూడండి ఎంత చిన్నగా ఉందో. మనకి మనుషులైతే మరుగుజ్జులు అంటారు కదా, సో అట్లా చిన్నగా ఉంది ఈ గొర్రె అయితే. కానీ ఇదైతే పిల్ల అయితే ఏం కాదండి, ఇది పెద్దదేను. దానికి బొచ్చ అయితే అసలు ఎంత నిండుగా ఉందో. ఈ గొర్రె పేరు అయితే రాము అంటండి. అదే నేను అక్కడ అడుగుతున్నాను. ఇంకా అన్నీ అయితే చూసుకొని మేము బయటకు వచ్చేసాము. ఇక్కడ ఊరేగింపు అయిపోయిన తర్వాత ఇట్లా బసవన్నలు తిరిగి మళ్ళీ వస్తూ ఉన్నాయండి. ఫస్ట్ అయితే చిన్న చిన్నవి ఉంటాయి, ఆ తర్వాత పోను పోను పెద్ద పెద్దవి వస్తాయండి. ఇవైతే దాదాపు ఒక twenty pairs twenty five pairs ఉన్నాయండి. అన్నీ తీసుకొస్తారు అసలు ఎవ్రీ ఇయరు. ఇది ఒక కాంపిటీషన్ లాగా ఉంటుందండి. బాగా ఎవరైతే బాగా రెడీ చేస్తారో ఎవరైతే బాగా ముద్దు ముద్దుగా ఉంటాయో వాళ్ళకి ఏదో సమ్ గిఫ్ట్ లాగా ఇస్తారండి. అంటే ఎంకరేజ్మెంట్ లాగా ఎవ్రీ ఇయర్ ఇట్లాగే చేస్తారండి. ఇయర్ చాలా ఎక్కువ వచ్చాయి బసవన్నలు అయితే. చాలా సన్నగా కొమ్ములు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో సన్నగా. వాటికి ఫ్లవర్స్ అయితే భలే డెకరేట్ చేశారు. అసలు ప్రతి ఒక్క దానికి అట్లాగే పెట్టారండి. చాలా అంటే చాలా బాగున్నాయి చూడడానికి. బసవన్నలు వస్తూ ఉంటే పక్కనైతే ఒక ఆయన జెండా పట్టుకో ఉన్నారండి. అయోధ్య అండ్ శ్రీరామ ఆ జెండా అయితే పట్టుకో ఉన్నారు. అది గాలికి అయితే చాలా అంటే చాలా బాగా ఎగురుతూ ఉందండి. చూడడానికి అయితే చాలా బాగుంది అసలు. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. తేరు ఊరేగింపు వెళ్ళక ముందే వీరకాసి డ్యాన్స్ వేశారండి. అదైతే చూసేయండి. ఆ దేవుణ్ణి అయితే వీర్గాసి అంటారండి. కొంతమందికి అయితే కులదైవం కూడాను ఆ దేవుడు. ఈ రోజుటి వీడియో అయితే ఇదండి. మీ అందరికీ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. లాస్ట్లో అయితే కొన్ని పిక్స్ అయితే యాడ్ చేశాను. నేను ఈ వీడియోలో ఒక డౌట్ అయితే అడిగాను. మీకు ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను.